Hi friends, welcome to real life view channel. మనం ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ డివోషనల్ టాపిక్తో అయితే ముందుకు వచ్చాం. మనం కుంభమేళా సంబంధించిన విశిష్టత గురించి అయితే మనం ఈ వీడియో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం రండి. హిందూ సనాతన ధర్మంలో మహాకుంభమేళాకు ఎంతో ప్రాముఖ్యత అయితే ఉంది. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళా నిర్వహిస్తారు. ఈ కుంభమేళాలో పాల్గొనేందుకు ప్రపంచం నలుమూలల నుంచి లక్షలాది సంఖ్యలో భక్తులు తరలి వస్తుంటారని మనందరికీ తెలుసు. దీనికంటే ముందు ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి కూడా కుంభమేళా కార్యక్రమాలు నిర్వహిస్తారు. అర్ధ కుంభమేళాను ప్రతి ఆరేళ్ళకు ఒకసారి హరిద్వార్ లేదా ప్రయాగరాజ్లో నిర్వహిస్తారు. పూర్ణ కుంభమేళ మాత్రం ప్రతి పన్నెండేళ్ళు ఒకసారి ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో నిర్వహిస్తారు. ఇంతకుముందు రెండు వేల పదమూడు సంవత్సరంలో ప్రయాగరాజ్లోని మహాకుంభమేళ నిర్వహించారు. మళ్ళీ ఇప్పుడు పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు మహాకుంభమేళ నిర్వహించనున్నారు. ఇప్పుడు కుంభమేళ ఎందుకు నిర్వహిస్తారో, దీని ప్రాముఖ్యతలు ఏంటో తెలుసుకుందాం రండి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మహాకుంభం ప్రారంభం అవుతుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం మకర సంక్రాంతి పండుగ నుంచి కుంభస్థానం ప్రారంభం అవుతుంది. కుంభమేళ స్థానానికి దాదాపు ఎనిమిది వందల ఏళ్ళు పైగా చరిత్ర ఉంది. దీన్ని ఆది శంకరాచార్యులు ప్రారంభించినట్టు చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది. పురాణాల ప్రకారం సాగర మథనం ప్రారంభం అయినప్పటి నుంచి కుంభం నిర్వహించినట్లు చెబుతారు. కొందరు పండితులు కూడా దీన్ని గుప్త కాలం నుంచి ప్రారంభించినట్లు కూడా చెబుతారు. అందుకు చక్రవర్తి హర్షవర్ధన్ దగ్గర కొన్ని ఆధారాలు చూడవచ్చు. వీరి తర్వాత ఆది శంకరాచార్యులు, ఆయన శిష్యులు, సన్యాసులు, అఘోరాలు సగం ఒడ్డున రాజస్థానం ఏర్పాటు చేశారు. పురాణాల ప్రకారం దేవతలు, రాక్షసులు కలిసి సాగర మథనం చేశారు. ఈ సమయంలో అనేక రత్నాలు, అప్సరసలు, జంతువులు, విషయం, అమృతం వంటివి బయటకు వచ్చాయి. అయితే ఈ సమయంలో కొన్ని అమృతపు చుక్కలు భూమిపై పడ్డాయి. ఇవి ఎక్కడ పడితే అక్కడ కుంభం నిర్వహించారు. ప్రయాగ, నాసిక్, హరిద్వార్, ఉజ్జయినిలో అమృతపు చుక్కలు పడ్డాయని పురాణాలు పేర్కొనబడింది. అమృతం కోసం జరిగిన పోరాటం చంద్రుడు అమృతాన్ని ప్రవహించకుండా కాపాడాడు. గురువు కలసం దాచాడు. సూర్యదేవుడు కలసాన్ని పడిపోకుండా కాపాడాడు. శనిదేవుడు ఇంద్రుని కోపం నుంచి రక్షించాడు. అందుకే ఈ గ్రహాలు కలిసిన ప్రతి సమయంలో మహాకుంభం నిర్వహించబడుతుంది. ఎందుకంటే ఈ గ్రహాల కలయిక వేళ అమృత పాత్ర రక్షింపబడింది కాబట్టి. ఇప్పుడు ఆ తర్వాత దేవతలు అందరూ శ్రీ మహావిష్ణుమూర్తి సాయంతో అమృతాన్ని సేవిస్తారు. మహాకుంభమేళ వేళ చేసే స్నానాన్ని రాజస్థానంగా పరిగణిస్తారు. ఈ సమయంలో నదులు నీరు అమృతంతో కూడిన సమానమైన లక్షణాలు కలిగి ఉంటుందని చాలామంది నమ్మకం. అంతేకాదు, సకల దేవతల అనుగ్రహం లభిస్తుందని కూడా నమ్ముతాం. ముఖ్యంగా ప్రయాగరాజ్లో రాజస్థానాన్ని మతపరమైన ప్రాముఖ్యత అయితే ఉంది. ఇక్కడ యమున, సరస్వతి, గంగా నదులు కూడా కలుస్తాయి. బృహస్పతి ఒక రాశిలో ఒక ఏడాది పాటు నివాసం ఉంటాడు. పన్నెండు రాశుల మీదుగా ప్రయాణించడానికి దాదాపు పన్నెండు సంవత్సరాల సమయం పడుతుంది గురుగ్రహానికి. అందుకే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పవిత్రమైన స్థలాల్లో కుంభమేళా నిర్వహించబడుతుంది. అదేవిధంగా ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి వివిధ ప్రదేశాల్లో ఉత్సవాలను కూడా నిర్వహిస్తారు.
కుంభంలో బృహస్పతి, మేషంలో సూర్యుడు ఉన్నప్పుడు హరిద్వార్లో కుంభోత్సవాలు ప్రారంభం అవుతాయి. ఇది ఇలా ఉండగా హిందూ గ్రంథాల ప్రకారం భూలోకంలో ఒక ఏడాది దేవతలకు ఒక రోజుతో సమానం. దీని ప్రకారం దేవతలు రాక్షసుల మధ్య పన్నెండేళ్ల పాటు యుద్ధం జరిగింది. అందుకే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ నిర్వహించబడుతుంది. దేవతలకు పన్నెండు సంవత్సరాలు అయితే భూలోకంలో నూట నలభై నాలుగు సంవత్సరాలతో సమానం అంట. ఇప్పుడు మహాకుంభమేళ స్థాన తేదీల గురించి అయితే తెలుసుకుందాం రండి. ముఖ్యంగా పదమూడు జనవరి, పద్నాలుగు జనవరి, ఇరవై తొమ్మిది జనవరి, ఫిబ్రవరి మూడు, ఫిబ్రవరి పన్నెండు, ఫిబ్రవరి ఇరవై ఆరు ఈ తిథుల్లో మనకు కుంభమేళ స్థానాల తేదీలు మనకైతే ఉన్నాయి. పుష్యమ పౌర్ణిమ, మకర సంక్రాంతి, మౌని అమావాస్య, వసంత పంచమి, మాఘ పౌర్ణిమ, మహాశివరాత్రి రోజున ఈ కుంభమేళ స్థానాలు ఆచరించడం వల్ల ఎంతో ఫలితం లభిస్తుందని మనకి పండితులు అయితే చెబుతున్నారు. మనం ఇప్పుడు కుంభమేళాలోని పన్నెండో సంఖ్య ప్రాముఖ్యత గురించి అయితే తెలుసుకుందాం రండి. సమయం వ్యత్యాసం కారణంగా దేవతలు పన్నెండు రోజులు, మానవులు పన్నెండు సంవత్సరాలతో సమానం అంట. అందుకే ఒక సంవత్సరం తర్వాత ప్రతి ప్రదేశంలో గొప్ప పండుగగా కుంభమేళా జరుగుతుంది. సముద్ర మథనం సమయంలో అమృతం భాండం కోసం దేవతలు రాక్షసుల మధ్య యుద్ధం పన్నెండు దైవిక రోజులు కొనసాగింది. ఈ సమయంలో మానవులు పన్నెండు సంవత్సరాలుగా పరిగణించబడుతుంది. అందుకే పన్నెండేళ్ళకు ఒకసారి కుంభమేళా జరుపుకుంటాం. ఈ కాలంలో నదులు అమృతంగా మారతాయని చెబుతారు. అందువల్ల ప్రపంచం నలుమూలల నుండి అనేక మంది యాత్రికులు కుంభమేళా స్థానానికి ఆచరించడానికి వస్తారు. కుంభమేళాలో జరిగే నాలుగు స్థలాలు పురాణాల ప్రకారం దేవతలు మరియు రాక్షసుల మధ్య యుద్ధం పన్నెండు సంవత్సరాలు కొనసాగింది. ఈ యుద్ధ సమయంలో అమృత భాండం నుంచి రెండు చోట్ల అమృత చుక్కలు పడ్డాయని, వాటిలో ఎనిమిది స్వర్గంపై, నాలుగు భూమిపై పడ్డాయని కుంభమేళా నిర్వహించబడే ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో ఈ మకరందం పడినట్లు నమ్మకం. ఫ్రెండ్స్, ఇంతటితో నా వీడియో అయితే ఎండ్ అవుతుంది. కుంభమేళా గురించి మీ అందరికీ అయితే అర్థమవుతుందని అయితే అనుకుంటున్నాను. Thanks for watching Real Life View channel. Please subscribe my channel. మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు, ట్రావెల్స్ బ్లాగ్స్ కోసం please subscribe Real Life View channel. Thank you.